Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో అధిక బరువు సమస్యతో మనలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. బరువు పెరగడం అయితే చాలా సులువుగా జరిగిపోతుంది, కానీ తగ్గాలంటే చాలా కష్టం. ఇప్పుడు చెప్పే ఈ ఆహారాలను తీసుకుంటే ఖచ్చితంగా బరువు తగ్గుతారు. వాటిలో కరివేపాకు ఒకటి. కరివేపాకులో ఉండే గుణాలు శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి సహాయపడతాయి. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటానికి సహాయపడుతుంది. ప్రతిరోజు కరివేపాకును తీసుకుంటే సరిపోతుంది. ఉదయం పరగడుపున నాలుగు లేదా ఐదు ఆకులను శుభ్రంగా కడిగి నమిలి తినవచ్చు. లేదంటే ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. ఈ రెండు రకాల్లో ఏ రకంగా తీసుకున్నా మంచి ప్రయోజనం ఉంటుంది. కరివేపాకులో ఐరన్, ఫోలిక్ యాసిడ్ కూడా సమృద్ధిగా ఉంటాయి. రక్తహీనత సమస్యకు కూడా చెక్ పెడతాయి. బరువు తగ్గడమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. జుట్టు రాలే సమస్య కూడా తొలగిపోతుంది. కాబట్టి మనకు చాలా విరివిగా లభ్యమయ్యే కరివేపాకును ప్రతిరోజు తీసుకుని అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. ఇక ఆ తర్వాత తులసి. తులసి కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. దాదాపుగా ప్రతి ఇంటిలోనూ తులసి మొక్క ఉంటుంది. ప్రతిరోజు నాలుగు లేదా ఐదు ఆకులను ఉదయం పరగడుపున నమిలి మింగితే సరిపోతుంది. లేదంటే నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి కూడా తాగవచ్చు. అయితే ఈ నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. జీవక్రియ రేటును పెంచుతుంది. ఇది బరువు తగ్గడానికి, శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరగటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం చేసి కొవ్వు కరిగించటానికి తులసిలో ఉండే పోషకాలు సహాయపడతాయి. అలాగే పొట్టను శుభ్రం చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు తులసి ఆకులతో తయారు చేసిన టీ తాగొచ్చు, లేదంటే ఆకులను నమిలి మింగవచ్చు. డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. తులసి చెట్టు ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి కాస్త ఓపికగా నాలుగు లేదా ఐదు ఆకులను నమిలి మింగటానికి ప్రయత్నం చేయండి. అలాగే శరీరంలో కొవ్వు కరిగిపోవడమే కాకుండా ట్రైగ్లిజరైడ్ స్థాయిలు, చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. కాస్త ఓపికగా మన ఇంట్లో, ముఖ్యంగా మన పెరడులో ఉన్న మొక్కలను, ఆహారాలను తీసుకుంటే ఎన్నో రకాలుగా ప్రయోజనాలను పొందవచ్చు. సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గించడానికి కూడా తులసి చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక యాలకులు. యాలకులు బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. జీవ ప్రక్రియను మెరుగుపరిచి ఆకలిని నియంత్రిస్తాయి. కొవ్వు కరిగించడానికి సహాయపడుతుంది.
ఇక యాలకల్లో ఉండే ఫైబర్ జీర్ణశక్తిని పెంచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఆకలిని కంట్రోల్ చేస్తే ఆకలి లేనప్పుడు మనం ఆహారం తీసుకోము కదా, ఆ విధంగా ఆహారం తక్కువ తీసుకోవడం జరిగి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇక శరీరంలో కొవ్వును కరిగించడానికి సహాయపడుతుంది. రాత్రి సమయంలో రెండు యాలకులు నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరగడుపున ఆ నీటిని తాగితే సరిపోతుంది. లేదంటే మనం రెగ్యులర్గా టీ తయారు చేసుకుంటాం కదా, దానిలో రెండు లేదా మూడు యాలకులను వేసుకుని తీసుకోవచ్చు. లేదంటే యాలకులను పొడిగా తయారు చేసి ఆ పొడిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని తీసుకోవచ్చు. ఇలా కూడా కష్టంగా అనిపిస్తే ఒక యాలకను తీసుకుని నమిలి మింగవచ్చు. ఇప్పుడు చెప్పిన విధానాల్లో ఎలా తీసుకున్నా శరీరంలో కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. ఇక ఆ తర్వాత యాలకులు అయిపోయినాయి కదా. ఇప్పుడు లవంగాల విషయానికి వచ్చేసరికి బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. లవంగాల్లో ఉండే విటమిన్ సి శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జీవక్రియను మెరుగుపరుస్తుంది. జీవక్రియ బాగా సాగింది అంటే మనం శరీరంలో కొవ్వు పేరుకుపోకుండా ఉంటుంది. దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రెండు లవంగాలు నోట్లో వేసుకుని నమిలి మింగవచ్చు. లేదంటే రాత్రి సమయంలో ఒక గ్లాసు నీటిలో వేసి అలా వదిలేసి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. అలా కూడా కుదరదంటే రెండు యాలకులు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఈ విధంగా లవంగాలను తీసుకోవడం వలన బరువు తగ్గటానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో టాక్సిన్స్ని తొలగిస్తుంది. అలాగే బరువు తగ్గించడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, అలాగే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన మన జీవక్రియ రేటును మెరుగుపరుస్తాయి. దాల్చిన చెక్కను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తీసుకోవచ్చు. లేదంటే దాల్చిన చెక్క పొడి తయారు చేసుకుని ఆ పొడిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగవచ్చు. ఇది బరువు తగ్గించడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. అలాగే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయేలా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇక దాల్చిన చెక్క పొడిని తేనెలో కలిపి కూడా తీసుకోవచ్చు. ఏ రూపంలో ఎలా తీసుకున్నా శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగిపోతుంది. అలాగే బరువు తగ్గటానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత అల్లం. అల్లం మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూనే ఉంటాం, కూరల్లో వేస్తుంటాం, అలాగే ఉదయం చేసుకునే ఉప్మాల్లో కూడా వేసుకుంటూ ఉంటాం. అల్లం బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. జీవక్రియ రేటును పెంచి క్యాలరీలను బర్న్ చేయడానికి సహాయపడుతుంది.
అలాగే ఆకలిని తగ్గిస్తుంది. ఇక యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమైతే అది కొవ్వుగా మారకుండా క్యాలరీలుగా బర్న్ అవుతుంది. అదే మనం తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం కాకపోతే అది కొవ్వుగా మారుతుంది. ఆకలి నియంత్రించడంలో చాలా బాగా సహాయపడుతుంది. అల్లంను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరిగిపోతుంది. మనం రెగ్యులర్గా తాగే టీలో అల్లం ముక్క వేసుకోవచ్చు, లేదంటే అల్లం ముక్క నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఎలా తీసుకున్నా ఆ ప్రయోజనాలు మనకు అందుతాయి. ఇక ఆ తర్వాత మెంతులు. మెంతులలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, ఎన్నో బ్యూటీ ప్రయోజనాలు దాగి ఉన్నాయి. బరువు తగ్గడానికి, జీవక్రియ రేటు బాగా పెరగటానికి, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. మెంతులను రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం నానిన మెంతులను తింటూ ఆ నీటిని తాగవచ్చు. లేదంటే ఈ నీ ఈ మెంతులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. అలా కూడా కుదరని పక్షంలో మెంతు గింజలను దోరగా వేగించి పౌడర్ తయారు చేసుకుని నిల్వ చేసుకుని ప్రతిరోజు మజ్జిగలో కానీ గోరువెచ్చని నీటిలో కానీ కలుపుకొని తీసుకోవచ్చు. మెంతులను ఎలా తీసుకున్నా బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో కొవ్వులు కరగడానికి, టాక్సిన్స్ బయటికి పోవటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పిన కరివేపాకు, తులసి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, మెంతులు ఇవన్నీ బరువు తగ్గించడానికి సహాయపడటమే కాకుండా ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కాబట్టి తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.